ఈరోజు ఇరవై నాలుగు పదకొండు రెండు వేల ఇరవై నాలుగవ తేదీన జగద్గురుపీఠం రాజమహేంద్రవరానికి వచ్చిన పేషెంట్లకు, వాలంటీర్లకు శ్రీ దుగ్గిరాల సాయికృష్ణ సుబ్రహ్మణ్యేశ్వర్, శ్రీమతి లక్ష్మీ సౌజన్య దంపతి, HB Colony Rajahmundry వారు ఈరోజు అల్పాహారం ఏర్పాటు చేసినారు. శ్రీ గొల్లపల్లి విభావసు, శ్రీమతి ఉదయభాను దంపతి ఈరోజు భోజనములు ఏర్పాటు చేసినారు. వీరికి మాస్టర్ గారి ఆశీస్సులు. అల్పాహారం మరియు భోజనములకు విరాళములు ఇచ్చేవారు యూట్యూబ్లో డిస్క్రిప్షన్ డిస్క్రిప్షన్లో ఉన్న వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న నంబర్కు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయగలరు. ధన్యవాదములు.
నీకు అర్థమైంది ఎందుకు వద్దన్నాను? దక్షిణ గారు లేరండి.
కేకేశారండి.
ఆ ఎమ్మి మందులు వస్తుందా? కాఫీ కాఫీ కానీ మీకు అదే బాగుంది, అది బాగుంది.
కార్డు రాసుకోండి, పెట్టిందండి కార్డు.
మీకు మాట్లాడమంటారు మీకు. నాకు అసలు అలాంటి వాళ్ళు వస్తే అలా అలాంటి వాళ్ళు వస్తే చిరాకు.
అలా కదండి, కార్డు రాసుకోండి, కార్డు తెచ్చి పెట్టిందండి ఇక్కడ.
ఇప్పుడు ఎక్కడెక్కడ దూరం నుంచి వచ్చి పేషెంట్లు వస్తే నాకు బాగా బాధ. ఈ పక్క నుండి మందులు రారు. పెట్టమని కాదు, పెడతాం.
నువ్వు తీసుకో.
రండి. నువ్వు అడ్లే కదా, నువ్వు అడ్లే, నువ్వు మళ్ళీ వాళ్ళకి అడ్డు ఎందుకు? నువ్వు మందులు రాకుండా పక్క నుంచి వచ్చేస్తే కుదరదు, చెప్తున్నాను. ఇవి ఎప్పుడు మందులు వస్తే అప్పుడే తీసుకో, ఉత్తప్పుడు వస్తే కుదరదు. ఈ పక్కన ఆ పక్కన వచ్చేసి మీరు మీరు ఎక్కడి నుంచో దూరం నుంచి వస్తారు, మేము మందులు వస్తున్నాను పెడతాం. ఈ పక్కన వచ్చుకోండి ఆ పక్కన వచ్చుకోండి వస్తే చికాకు కదా. ఇప్పుడు నేను కోపడతాను కనపడదు కానీ చేసే పని నీకు ఉండదు.
ఓకేనా? రమ్మని రమ్మనండి. మనిషి రావాలి, మనిషి వస్తే ఇదిగో, మనిషి వస్తే పెడతా. మీరు మందులు వచ్చారా? నో. మీరు మందులు వచ్చారా? అంటే ఇలా వచ్చారు కదా, అందుకు అడుగుతున్నా.